అందరికి నమస్కారం. నేను మీ Jani Master. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు మెయిన్ రావడానికి కారణం మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న బౌన్సర్స్ గురించి, సెక్యూరిటీ గార్డ్స్ గురించి మాట్లాడడానికి. వాళ్ళని బౌన్సర్స్, సెక్యూరిటీ అనటం కంటే ఒక కుటుంబ సభ్యులు అంటాం కరెక్ట్ ఆ వర్డ్. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఒక అన్నలాగా, ఒక బ్రదర్ లాగా ఉన్నారు. కానీ ఎప్పుడు ఆ డ్యూటీ వర్క్ చేసిన అది నేను చూడలేదు. ఈ ఈ ఈ ఈ 15 రోజుల ట్రావెల్లో నేను చూశాను. సో ఒక్కొక్కరు అసలు ఎలా ఆయన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు. నాకు వాళ్ళని చూస్తుంటేనే చాలా చాలా బాధ వేసింది, చాలా ఇదేసింది. ఎందుకంటే ఎండ లేదు, వాన లేదు, రాత్రి లేదు, పగలు లేదు, అంతమంది జనం తొక్కిసలాట. సో ఇంత ఇంత దాంట్లో కూడా వాళ్ళు అందరూ కలిసి కళ్యాణాన్ని చూసుకునే విధానం అసలు కంటి కనురెప్పలాగా చూసుకున్నారు. సో అందుకే ఈ వీడియో ద్వారా వాళ్ళందరికీ నేను పేరు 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 పేరున్న ధన్యవాదాలు తెలుపుకోవడానికి వచ్చాను. జనసేన గురించి, ఆ జనసేన జెండా గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, ఈ జన సైనికుల త్యాగాలు అన్నింటినీ గుర్తుపెట్టుకుంటున్నాను. మీ మీద కేసులు వేసినా భరించారు, మిమ్మల్ని కొట్టినా భరించారు, మిమ్మల్ని బాధించినా భరించారు, మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా భరించి జనసేన జెండాని పడిపోకుండా పట్టుకున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. పవన్ కళ్యాణ్ గారు గెలుస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్తున్నారు, జనసేన గెలుస్తుంది, అలానే కూటమి గెలుస్తుంది, కూటమి ప్రభుత్వం ఫామ్ అవుతుంది. జూన్ 4 మనం అందరం సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఈ 10 సంవత్సరాల్లో మనకు అధికారం ఉన్నా అధికారం లేకపోయినా కళ్యాణ్ నమ్ముకొని, జనసేన జెండాని, జనసేన నమ్ముకొని, జనసేన సిద్ధాంతాన్ని నమ్ముకొని కళ్యాణ్ అన్న దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికి పేరు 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 పేరున నా ధన్యవాదాలండి. Thank you so much ప్రతి ఒక్క కార్యకర్తకి. జై జనసేన, జై హింద్.